కేటీఆర్ గారు నిన్న కేటీఆర్ గారు నిన్న కేటీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారిపై ఇష్టం వచ్చినట్టు వాగుతూ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల కోట్ల రూపాయల దుర్వినియోగమైనవి వాళ్ళ బంధువుకి ఇచ్చుకున్నాని చెప్పి పచ్చి అబద్ధం ఆడుతూ లేనిపోని నిరాధార ఆరోపణ ఆరోపణలు చేస్తూ రోజు రోజు ఆ పార్టీ చచ్చిపోతున్నది. కనీసం ప్రతిపక్ష నాయకుడు ఎవరో తెలియదు, కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడే తెలియదు, ఎవరు ప్రతిపక్ష నాయకుడో తెలియదు.
బంద్ చేయమన్నది, అది బంద్ చెప్పి.
ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు పోతున్నారు, మున్సిపల్ చైర్మన్ పోతున్నారు. ఈ దిక్కుతోదిలో లేనిపోని ఆరోపణ చేస్తున్నారు. దీన్ని ఒకటే చెప్తున్నాం, కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి పదేళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, పచ్చకామర్లకు లోకం అంతా పచ్చగా కనిపిస్తున్నట్టు మీరు ఏడు లక్షల కోట్లు అప్పు చేసి లక్ష రెండు లక్షల కోట్లు మీ కుటుంబం మేము దోసుకుని అందరూ మంత్రులు అందరూ ముఖ్యమంత్రులు అదే విధంగా ఉంటారని చెప్పి నువ్వు ఆరోపణ చేస్తున్నావు. మేము వచ్చే ఆరు నెలలు కాలేదు గవర్నమెంట్, తొమ్మిది నెలలు అయితే మూడు నెలలు ఎలక్షన్ల కోడైపోయింది. ఆరు నెలలలో ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు ఏడుకెళ్ళి వచ్చినాయి. లెక్క చెప్పాలి, ఏది పడితే అది చేసి ఆరోపణ చేయడం కాదు. మీరు చేసిన పని కాళేశ్వరంలో స్కాములు చేస్తే మేడిగడ్డ కూలిపోయి ఎప్పుడు ఎవరు జైలుకు పోతారో తెలియదు. ఫోన్ ట్యాపింగ్ చేసి మన అమెరికా పోయి ప్రభాకర్ రావు రావద్దని ఓసారి హరీష్ రావు పోయి చెప్పొచ్చును, మొన్న నువ్వు పోయి చెప్పొచ్చున్నావు కేటీఆర్, ప్రభాకర్ రావు వస్తే మీరందరూ జైల్లోకి పోతారు, మీరందరూ జైలుకు పోతారు ప్రభాకర్ రావు అని చెప్పి మన అమెరికా పోయి కేటీఆర్ కూడా నువ్వు రావద్దని చెప్పొచ్చును, అంతమంది హరీష్ రావు రావద్దని చెప్పొచ్చును. ఇవాళ మీ దోపిడీ అంతా బయటపడుతుందని చెప్పి ఫోన్ ట్యాపింగ్ ద్వారా మీరందరూ కూడా లోపలికి పోతారు భయంతో ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ తొమ్మిది స్థానాలలో మూడో మూడో ప్లేస్ వచ్చి ఏడు స్థానాల్లో డిపాజిట్ పోయి దిక్కు తోచకుండా పార్టీ దుకాణం బంద్ అయిందని చెప్పి ఇవాళ మా ముఖ్యమంత్రి గారిపై అవినీతి ఆరోపణలు చేస్తున్నాం. నీ దమ్ముంటే ప్రూవ్ చేయి. ఎనిమిది వేల ఎనిమిది వందలు కూడా అమృత్ టూ స్కీమ్స్ మన రాష్ట్రానికి బడ్జెట్ వచ్చిందా? నువ్వు ఎట్లా పనిచేసినా పదిహేను మంత్రిగా, నేను ఇవాళ మంత్రిగా చెప్తున్నా, నువ్వు దాన్ని ప్రూవ్ చేయి, దేనికైనా సిద్ధమే మేము. ఏది పడితే అది ఆరోపణ కాదు. నేను ఇప్పుడే చెప్పిన దోసుకతుంటోనికి మొత్తం దోపిడే కనిపిస్తుందంట. అలా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండే. నువ్వు పదిహేనో తారీఖు జీతం ఇస్తుంటివి, మేము ఇవాళ ఒకటో తారీఖు జీతం ఇస్తున్నావు. పద్దెనిమిది వేల కోట్లు ఇరవై ఏడు రోజులలో మాఫీ చేసినావు. నువ్వు నీ నీలాగా అంటారు, నీ కుటుంబంలాగా దోసుకుంటారు అనుకో కేటీఆర్. నువ్వు ఇవాళ అమృత్ స్కీము ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోవాలి. లేనట్టయితే మన పదహారు స్థానాలు ఏ విధంగా డిపాజిట్ పోయిందో రేపు ఎంపీటీసీ సర్పంచ్లో ఏ ఒక్క ఏ ఒక్క గ్రామంలో ఒక సర్పంచ్ ఒక ఎంపీటీసీ కూడా గెలవరు. ఇవాళ మా ప్రభుత్వం ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇస్తున్నాం, దేశంలో ఎవరు ఇస్తలేరు. ఇవాళ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చిన ఘనత ఉచితంగా రెండు వందల యూనిట్లకు ఫ్రీగా ఉచితంగా జీరో బిల్ ఇస్తున్నాం. నువ్వు ఇవాళ నీకు మీ పార్టీ ఎక్కడిది? ప్రతిపక్ష నాయకుడు మీరు ఆయన ఉన్నాడా లేడా? ప్రతిపక్ష నాయకుడు హరీష్ రావా, నువ్వా, మీ నా మీ నాయన? ఫస్ట్ దాన్ని తెలుసుకో. మా ముఖ్యమంత్రి గారిని విమర్శించే ముందు ఏది పడుతుంది కాదు. ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు అనే అంకెలు నాలుగు ఎనిమిది తీసుకొచ్చిండు. ఆయన ఏమంటుండు, ఫోర్త్ సిటీ కాదు అది, ఫోర్ ఫోర్ బ్రదర్స్ అంట. నేను చెప్తున్నా ఇవాళ నువ్వు, నీ కొడుకు, నీ బావ, మీ నాయన, మీ చెల్లి నలుగురు కలిసి ఏడు లక్షల కోట్లు అప్పు చేసి రెండు లక్షల కోట్లు తిన్నారా లేదా? మీది ఫోర్ ఫ్యామిలీ మెంబర్స్ ఆట. ఇవాళ ఫార్మా సిటీ దగ్గర స్కిల్డ్ యూనివర్సిటీ కట్టి ఇవాళ యువతకు ఉపాధి కల్పించడానికి నేను కూడా అక్కడ ఎంపీగా ఉన్నా గతంలో. అక్కడ చూడండి మీరు పోయి ఇవాళ ఫోర్త్ సిటీకి స్పోర్ట్స్ యూనివర్సిటీ ఇరవై లక్షల మంది పిల్లలు ప్రభుత్వ ఉద్యోగాలు అన్నీ ఫిలప్ చేసుకుంటూ ఇవాళ అభివృద్ధిని రీజనల్ రింగ్ రోడ్ నా శాఖ ఆధ్వర్యంలో ముప్పై వేల కోట్లతో రెండు వేల పదిహేడులో అయింది. రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో ఎందుకు స్టార్ట్ చేయలేదు రీజనల్ రింగ్ రోడ్? ఇవాళ నేను వెంటబడి టెండర్ స్టేజ్ తీసుకొచ్చిన. ఇప్పుడు చేత కాకుండా దోసుకొని మిషన్ భగీరథ పేరు మీద అన్నాం. ఆలేరులో ఒక్క కాన్స్టిట్యూన్సీ నీళ్ళు వస్తుందా? అది అది నీళ్ళు వస్తే ఇవాళ రెండు వందల పది కోట్లు ఎందుకు శాంక్షన్ చేయించాల్సి వస్తుంది? నేను అందుకనే చెప్తున్నా, గంధమల్ల రిజర్వాయర్ టెండర్ పిలిచినా బంద్ చేసినాం. ఇవాళ మల్లన్న సాగర్ యాభై టీఎంసీ మొత్తం నింపి పెట్టుకున్నాం. పోయి నిన్న హరీష్ రావు చూసు చూసురా మల్లన్న సాగర్ చూసుకొని ఏంది నెత్తిన కొట్టుకోవాలన్నా? దాని కింద ఉన్న ఆలేరు ఎందుకు నీళ్ళు ఇవ్వలేదు మరి? ఇవన్నీ కూడా తెలుస్తుంది. ఆయన దోపిడీ అంతా బయట పడుతుంది. మళ్ళీ ప్రభాకర్ రావు అమెరికాకు పోయి నువ్వు రాకు, నువ్వు వస్తే ఫోన్ ట్యాపింగ్ మేమందరం జైల్లోకి పోతాం, ఇప్పటికే మా చెల్లె కూడా జైల్లోకి పోయింది అని చెప్పి ఈయన బతిలాడి ప్రభాకర్ రాకుండా ఎన్ని రోజులు ఆపుతారు? ఒకసారి హరీష్ రావు పోయి అమెరికాకు ఆపొచ్చిండు. అందుకనే చిల్లర మరల లేనిపోని ఆరోపణలు మా ప్రభుత్వం పైన మా ముఖ్యమంత్రి ఆరోపణ చేసినా ప్రజలంతా గమనించే పదహారు స్థానాలు పదహారు స్థానాలు ఓడిపోయి ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం. కాబట్టి వేరైనా రేపు వచ్చే ఎన్నికల్లో చూద్దాం, ఒక్క జిల్లా పరిషత్ కాదు ఒక్క మున్సిపల్ చైర్మన్ కూడా గెలవను.